Welcome to Srinivas voice of stories. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అయితే ఈరోజు మరొక మోటివేషన్ స్టోరీతో మీ ముందుకు వచ్చా. ఒక గ్రామానికి ఎదురుగా ఒక నది అనేది ఉంది. గ్రామస్తులు ఆ నదిని దాటి వెళ్ళాలంటే చాలా కష్టం. అయితే ఒక యువకుడు ధైర్యంగా ముందుకెళ్ళి గాలిలోని వంతెన కట్టడం మొదలుపెట్టాడు. అతన్ని చూసి అందరూ నవ్వారు. ఇది సాధ్యం కాదు, నీ శ్రమంతా వృధా అని ఆ బాలుని చూసి అందరూ కూడా, ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఆ యువకుని చూసి అందరూ కూడా నవ్వారు. అయినా అతడు ఆపలేదు. రోజు కష్టపడి ఒక్కో దినం ఒక్కో దుమ్ము రాయి వేసి కట్టుకుంటూ పోతూ ఉండేవాడు ఆ వంతెన్ని. ఒకరోజు పెద్ద వర్షం పడింది. నదికి వరద వచ్చింది. ఆ ఊరికి వరద అనేది వచ్చింది. గ్రామస్తులందరూ కూడా చాలా భయపడిపోయారు, ఎందుకంటే వరద వస్తుందేమో గ్రామానికని. కానీ ఆ యువకుడు కట్టిన వంతెన ఒకే ఒక్కడి నదిని దాటి మరో పక్కకి వెళ్ళగలిగాడు. అంటే ఆ వంతెన మీద నుంచి మరొక పక్కకి వెళ్ళగలిగాడు. తను కట్టే వంతెన మీద నుంచి పక్కకి వెళ్ళగలిగాడు. ఆయన ధైర్యం చూసి తర్వాత తరాలు కూడా అదే వంతెన ఉపయోగించి ప్రయాణించారు. ఆ తర్వాత నుంచి గ్రామస్తులందరూ కూడా అదే వంతెన మీద నుంచి ప్రక్కదారికి వెళ్ళడం అనేది మొదలు పెట్టారు. తరతరాలు కూడా పక్కదారికి ఆ వంతెన మీద, ఆ బాలుడు కట్టిన వంతెన మీద నుంచి పక్కదారికి వెళ్ళడం మొదలు పెట్టారు. అయితే ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, ప్రపంచం నిన్ను వ్యంగ్యంగా చూసినా నీ నమ్మకాన్ని కోల్పోక కోల్పోకపోతే నువ్వే మార్గదర్శి అవుతావు. చాలా మంది ఒక మంచి పని చేసామంటే చాలా మంది నవ్వుతూ ఉంటారు. ఒక మనిషి బాగుపడుతున్నాం అంటే చాలా మంది ఆ మనిషిని పాడు చేయడానికి, నాశనం చేయడానికి చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. నీ నమ్మకాన్ని అంతా కూడా వాళ్ళు వెనక లాగేస్తూ ఉంటారు. నువ్వేం చేయలేవు, నువ్వు ఎందుకు పనికిరావు, ఎందుకు నువ్వు ఆ పని చేయలేవని మన పక్క వాళ్ళు కానీ, మన పక్కింటి వాళ్ళు కానీ, మన స్నే మనకి స్నేహితులు కూడా నువ్వు నీ చేయలేవు, నీ సాధ్యం కాదు, నీ వల్ల కాదు అని చాలా మంది మనల్ని నిరుత్సాహపడుతూ ఉంటారు. నీ నమ్మకాన్ని అంతా కూడా వెనక లాగేస్తూ ఉంటారు. అలాంటప్పుడు నీ నమ్మకాన్ని కోల్పోతే నువ్వేమీ సాధించలేవు. కానీ ఈ బాలుడు నమ్మకాన్ని కోల్పోలేదు. నేను చేయగలను అనే నమ్మకంతో చక్కగా సాధించాడు. ఎప్పుడైతే నీ నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటావో అప్పుడే నువ్వు ఎక్కువ మందికి, పది మందికి నువ్వు మార్గదర్శి అవుతావు. నువ్వు నిర్మించిన మార్గం ఇతరులకు ఆశగా మారుతుంది. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని కోల్పోకుండా ధైర్యంగా ముందుకు సాగుతావో పది మందికి నువ్వు మార్గదర్శకుడు అవుతావు తప్ప నువ్వు నిరుత్సాహపడకూడదు. ఎంతో మంది నువ్వు బాగుపడుతున్నావు అంటే నిన్ను పాడు చేయడానికి, నిన్ను నాశనం చేయడానికి ఎంతో మంది ఉంటారు. అలాంటప్పుడు నమ్మకాన్ని కోల్పోకుండా ధైర్యంగా నువ్వు ముందుకు సాగితే నువ్వు పది మందికి మార్గదర్శకుడు అయి నువ్వు జీవితంలో ఎంతో అభివృద్ధిని సాధించగలుగుతావు. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు షేర్ చేయండి. బాయ్.